Eroje budhavaram, అలానే shivakoti కూడా. ఈరోజు కేవలం ఒకే okka mandharam puvvutho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మీకు ఉండే దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు shivakoti సందర్భంగా మహాశివుణ్ణి దర్శించుకోవటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మహాశివుణ్ణి దర్శించుకోవడం కుదరని వారు, అంటే గుడికి వెళ్ళే అవకాశం లేని వారు ఇంట్లోనే శివలింగానికి పూజ చేసుకున్నా, అలానే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినా సరే ఈరోజు ఎంతో పుణ్యం లభిస్తుంది. సాక్షాత్తు మహాశివరాత్రితో సమానమైనటువంటిది ఈ shivakoti. అయితే పరమశివుని అనుగ్రహం పొందడానికి ప్రతి ఒక్కరం కూడా ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. ఆ పరమశివుడు తమ యొక్క భక్తులను ఎల్లప్పుడూ కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు. పరమశివుని అనుగ్రహం ఏ భక్తుడిపైన ఉన్నా సరే వారికి ఎలాంటి కష్టాలు ఉండవు. ఒకవేళ కష్టాలు ఉన్నా సరే వాటి నుండి గట్టెక్కించే బాధ్యత ఆ పరమశివుడే తీసుకుంటాడు. కాబట్టి పరమశివుని అనుగ్రహంతో ఎవరైనా సరే సకల దుఃఖాల నుండి బయటపడి అష్ట ఐశ్వర్యాల వైపు అడుగు వేస్తూ ఉంటారు. ఇక అంతేకాదు, ఆ స్వామివారి అనుగ్రహం ఉన్నవారు ఎంతటి దరిద్రమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నా సరే స్వామివారిని నిత్యం ధ్యానించుకున్న, పరమశివుణ్ణి ప్రతినిత్యం కూడా అభిషేకించినా సరే ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తప్పక పొందగలుగుతారు. అంతేకాదు, స్వామివారిని ప్రతి సోమవారం అభిషేకించి ఓం నమ శివాయ అని ఒక పదకొండు సార్లు జపిస్తే చాలు. ఇక అంతే, పరమశివుడు తమ భక్తులని ఎన్ని కష్టాల నుండైనా రక్షిస్తాడు. అంతేకాదు, స్వామివారిని నమ్ముకున్న వారికి ఎంతటి ఆపద ఉన్నా, అన్ని దారులు మూసుకుపోయినా, ఎంతటి నిస్సహాయ స్థితిలో ఉన్నా సరే ఏదో ఒక దారి కనిపించి ఆ దారి గుండా మంచి విజయాన్ని సాధించి జీవితంలో గొప్పగా బ్రతకగలుగుతాము. కాబట్టి పరమశివుడు అత్యంత పవిత్రమైనటువంటి మనస్సుతో పూజించిన ప్రతి ఒక్కరి వెనుక ఉంటాడు. అయితే చాలామంది ఇళ్లల్లో డబ్బు సమస్య ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ప్రధాన కారణం ఏది అంటే డబ్బు. ఈ డబ్బు లేక లేదా అప్పులు చేసి ఇతర సమస్యలు ఎదుర్కొంటూ ఎంతోమంది ఇంట్లో చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారు. అలానే తమ యొక్క దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఉండే కష్టాలు, మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
అలానే ఈరోజు shivakoti కూడా. shivakoti అంటే సాక్షాత్తు శివరాత్రితో సమానమైనటువంటి రోజు. అలానే పౌర్ణమి అయినా మరుసటి రోజు వచ్చింది కాబట్టి ఈరోజు మందారం పూతో కానీ కలబందతో కానీ ఈ పరిహారాలు చేస్తే తప్పనిసరి మీ సమస్యలు తొలగిపోతాయి. ఇక కలబందతో ఏ పరిహారం చేయాలి అంటే ఈరోజు సాయంకాలం లోపు వేర్లతో సహా ఒక కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. వేర్లకు ఉన్న మట్టిని శుభ్రంగా కడగండి. కలబంద కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని సాక్షాత్తు పురాణమే వివరిస్తుంది. కాబట్టి కలబందను ఇంటి గుమ్మానికి వేలాడదీయటం కానీ, కలబందను ఇంటి ఈశాన్యం దిక్కున పెంచటం కానీ మంచి ఫలితాలను ఇస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి కలబంద మొక్కను ఇంటికి తెచ్చి వేర్లకు ఉన్న మట్టిని లేకుండా కడిగి శుభ్రం చేసి కలబందని ఒక ఎర్రని దారంతో కట్టి వేర్లు అనేవి పైకి ఉండేలాగా, కలబంద మొక్క కిందికి వేలాడుతూ ఉండేలాగా కట్టండి. ఈ మొక్కను ఖచ్చితంగా ఎరుపు రంగు దారంతో కానీ లేదా పసుపు రంగు దారంతో కానీ కట్టండి. ఇలా ఇంటి గుమ్మానికి లేదా ఇంటి యొక్క ద్వారం లేకపోతే ఎవరైనా సరే స్లాబ్స్కి కూడా ఈ కలబంద మొక్కను కట్టవచ్చు. ఇల్లు ఎలా ఉన్నా పర్లేదు. అంటే చాలామంది పెద్ద పెద్ద ఇళ్ళకే కట్టాలి, చిన్న ఇళ్ళకే కట్టాలి అని కాదు. ఇల్లు ఎలా ఉన్నా పర్వాలేదు, కలబంద మొక్కను కట్టడం ఇంపార్టెంట్. ఇలా కట్టడం వల్ల నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు శివరాత్రితో సమానమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు కాబట్టి సాయంకాలం లోపు ఈ పరిహారాన్ని చేయవచ్చు. అదేవిధంగా ఈరోజు ఒక మందారం పువ్వు పసుపు నీళ్లతో ఈ పరిహారం చేయండి. మందారం పువ్వు అంటే సాక్షాత్తు గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో ఎర్రని మందారం పువ్వుతో పరిహారం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. చాలా తొందరగా మీరు ఫలితాన్ని చూడగలుగుతారు. అయితే ఒక ఎర్రని మందారం పుష్పాన్ని తీసుకోండి. మందారం చెట్టు ఎవరి ఇంట్లో ఉన్నా వారు ఎప్పటికైనా dhanavanthulu autharu అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఒక మందారం పూని తీసుకొని ఆ మందారం పూని పసుపు నీటిలో వేయండి. అలా వేశాక ఆ మందారం పువ్వు పసుపు నీటిలో వేసి ఆ పసుపు నీటిని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని ఆ పసుపు నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయండి. అదేవిధంగా ఇంకొక బౌల్లో కానీ లేదా గాజు గ్లాసులో కానీ పసుపు నీటిని కలిపి ఆ నీటిలో ఒక మందారం పుష్పాన్ని వేసి ఆ నీరుని మీ యొక్క సింహద్వారానికి ఎడమ వైపున పెట్టండి. అది కూడా లోపల వైపున పెట్టండి. ఈ ఎర్రటి పుష్పం అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టం ఎరుపు రంగు పుష్పాలు అంటే. అలానే పసుపు నీళ్లు ఎంతో పవిత్రమైనటువంటివి.
పసుపు నీళ్లు మందారం పుష్పం వేయగానే ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అలానే ఒక తెలియని దైవశక్తి అనేది బయటికి వస్తుంది. తద్వారా మీ ఇంట్లో జరిగే గొడవల అన్నింటికీ కారణమయ్యే దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ చుట్టుపక్కల నుండి బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాదు మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతాయి. చెడుని మొత్తం కూడా లాగేసుకుంటుంది మందారం పువ్వు, పసుపు నీళ్లు. కాబట్టి ఈ పరిహారాలు చేసిన ఇంట్లో గురుబలం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే మనకు పసుపు గురుగ్రహానికి సంబంధించినటువంటిది. కాబట్టి పసుపు నీళ్లతో పరిహారం చేయటం వల్ల గురుబలం పెరిగి ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఏ పని చేసినా విజయం అనేది కలుగుతుంది. అలానే మీరు చేసే పనుల్లో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. చాలామందికి వివాహంలో ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా పనిని మొదలుపెట్టినా సరే ఆటంకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటి ఆటంకాలు ఇక జరగవు. ఎందుకంటే పసుపు నీళ్లు గురుబలాన్ని పెంచుతాయి కాబట్టి. ఇక ఈ పరిహారాలు చేసిన ఇండ్లల్లో గురువారం కావచ్చు, budhavaram కావచ్చు ఈ పరిహారం చేయండి.
ఈరోజు shivakoti కాబట్టి ఈరోజు సాయంకాలాన్ని ఈ పరిహారం చేయటం వల్ల
ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. మీకు ఉండే గ్రహ బాధలు, మీకు గ్రహాలు అనుకూలంగా లేక ఇబ్బంది పడే జాతకాల వారికి కూడా ఈ పరిహారాలు బాగా ఉపయోగపడతాయి.
ఈరోజు చేసే రెండు పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే shivakoti అంటే సాక్షాత్తు మనకు మహాశివరాత్రితో సమానం. అంతేకాదు పౌర్ణమి మరుసటి రోజు వచ్చిన రోజు.
కాబట్టి ఈ రోజున ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు budhavaram రోజు సాయంకాలాన ఏ పరిహారాలు చేయాలి అని, ఈ పరిహారాలు చేయటం వల్ల ఎలాంటి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని. ఇక మరో మంచి వీడియోతో కలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.